ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంక చాపాం అనిమాదిరావృత మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలు ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఎండింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడు కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ లత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు రవి ఆరవ స్థానంలో అంటే తన పూర్వజన్మ కర్మ స్థానంలోకి ఎంటర్ అయ్యాడు ఇది ఒక రకంగా మంచిదే ఎందుకంటే లైఫ్లో గొప్ప రూప వాళ్ళని కలవడానికి గొప్ప పేరు రావడానికి కాంపిటీషన్గా మనకి శత్రువులపై జయానికి చక్కగా అనుకూలిస్తుంది అలాగే రుణము లభించడానికి పెద్ద మొత్తంలో ఏదైనా మనం లోన్ కోసం ట్రై చేస్తున్నాము ఆ యొక్క రుణము లభించడానికి చక్కటి అనుకూలమైన వాతావరణం ఉంది అలాగే ధనపరమైనటువంటి విషయాల్లో అనుకూలత ఉద్యోగ సంబంధించిన విషయాల్లో ఉద్యోగం రావడము ఇవి చాలా క్లియర్గా ఇక్కడ అనుకూలత యోగంలో ఉన్నాయి కాకపోతే ఏదైనా వ్యాపారం కోసం చేసే ఇన్వెస్ట్మెంట్స్ ఏదో ఎక్కువ ఏదో లాభం వచ్చేస్తుందని అప్పు చేసి మరి పెడుతూ ఉంటారు కొంతమంది అటువంటి తొందరపాటు నిర్ణయాలు మాత్రం అస్సలు పనికిరాదు ఇంకోటి ఆరో స్థానంలో ఆరో అధిపతి ఉంటూ సప్తమ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు ఈ నెల నెల రోజుల పాటు కూడా అంటే ఈ రవి అక్కడ సంచరిస్తున్న నెల రోజుల పాటు కూడా అది కాకుండా ఇప్పుడు సప్తమంలో ఆల్రెడీ కుజుడు ఉన్నాడు సో అక్కడ ఏంటంటే ఆగస్టు మాసం నుంచే ఉన్నాడు ఆల్రెడీ జూలై ఎండింగ్లోనే వచ్చేసాడు ఆయన కాబట్టి ఈ సమయంలో వివాహ నిర్ణయాలు పార్ట్నర్సు అనవసరంగా ఏదైనా ఈగో క్లాసెస్పై గొడవ పడుతున్నామా ఇటువంటి విషయాల్లో కొంచెం ప్రశాంతంగా శాంతంగా ఉండి నిర్ణయించుకోవాలి అది జీవిత భాగస్వామి కావచ్చు మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు ఇటువంటి విషయాలలో చాలా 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 కేర్గా ఉండవలసిన పరిస్థితులు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే లగ్నంలో సర్వసాధారణంగా శని వక్రించి వెనక్కి వచ్చేటండి రాశి మీదకి వస్తున్నాడు అని అనుకునేటువంటి విషయాల్లో ప్రత్యేకంగా ఏంటంటే మీరు చేయవలసినటువంటిది కాస్త ఈ వివా మనకి అంటే శని వక్రించేసి వెనక్కి పన్నెండో స్థానంలోకి వెళ్ళిపోయాడు పన్నెండులో రాహు ఉన్నాడు మీనం వారికి సో ఇక్కడ కొంచెం ఎక్కడైనా తెలియని వాళ్ళకి ఒక్కొక్కసారి ఏదో ధనాన్ని ఇస్తూ ఉంటాం ఇటువంటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండాలి కాకపోతే పన్నెండులో రాహు ఉన్నందుకు మీకు ఇది విదేశీ యోగాన్ని కూడా ఇస్తుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదహారో తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుల్లోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి లలితహాస్రనామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్ని సూర్యచంద్రులు ఇద్దరు అట లలితాహాసనామాలు చెప్తారు నేత్రస్థానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరుకి కనబడకుండా మనం చాలా చేస్తున్నాం ఎవరు చూడట్లేదని సూర్యచంద్రుడు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉ ఉంటారట అంటే తాటంక యుగలీ భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రుల సంబంధంతో ఉంటుంది అన్నిటిని చూస్తూ ఉంటుంది అన్నింటిని వింటూ ఉంటుంది అన్నిటిని పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్యభగవాను కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు రాజ్యాధిపతి ఇలాంటి ఉంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరు వచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పులు ఎందుకంటే అలాగే అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనసులోకి మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజలు ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్టు పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి రవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ హౌస్లోకి వచ్చినందుకు దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్ద పీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతులు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా మేనకాతులు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ అడుగుతుంది ఉట్టికేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మరల నెక్స్ట్ ఇయర్ జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అనేటువంటిది సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలని సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు మెదనంలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అని అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకాస్త బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ అయిన చెప్తాడు బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిను ఈ ఫుడ్స్ తినక అని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి వీవి తింటాం తినండి అని అంటే అవి ఎవరు చెడ్డమనో తినకూడని మనం కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదని అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు శ్రీ తైల మాంసాన్ని త్వచత ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుడి ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకనే అందరికీ వినిపిస్తుంది అది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకి పేరు చాలా మంది చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కలు కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీకు పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఇవి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత మహా